సిద్ధారూఢ స్వామి ఇలా ప్రయాణం సాగిస్తూ కష్టనష్టాలని దేహానికి అర్పించాడు, ఆనందంతో ఆత్మతో అనుభవించాడు. అంటే కష్టము నష్టము ఈ దేహానికే, ఆత్మకు లేదు. ఎందుకంటే కృష్ణుడు చెప్పాడు భగవద్గీతలో, ఆత్మ అగ్ని కాల్చదు, నీరు తడపదు, అశాశ్వతంగా ఉంటుంది అనుకున్నప్పుడు వాడు నిర్వికల్ప సమాధిలో ఉంటాడు. వాడు ఈ శరీరం నుండి పట్టించుకోడు. ఇప్పుడు వెంకయ్య స్వామి దుని దగ్గర కూర్చుంటాడు. దుని దగ్గర కూర్చుంటేనే ఎంత శాఖ ఉంటుంది? దుని అక్కడ ఉంటుంది, ఈయన అక్కడ కూర్చుని చాలు. మీరు ఆయన ఉన్నప్పుడు చూసిన ఉంటే చాలా తెలుస్తుంది. దుని అక్కడే, ఈయన కూర్చుని ఉంటాడు. మనకి దుని అక్కడ ఉంది, ఎక్కడ సగలగని చెప్పేసి మనం దూరం కూర్చున్నాడు. ఏ దుని శాఖ మన దగ్గరికి ఎంత ఆచ్ఛాదన ఉండాలి. ఇక్కడ ఉండే దునికి, ఆయన దునికి ఆచ్ఛాదన ఉంటుందా? బయట ప్రదేశమే. ఇటు గాలి కొట్టచ్చు, ఇటు గాలి కొట్టచ్చు, ఇటు గాలి కొట్టచ్చు. ఆ గాలి కొడితే ఒళ్ళంతా ఎలా ఉండాలి? ఆయన అబ్బా అన్నాడా, అమ్మ అన్నాడా, అయ్యా అన్నాడా? ఆయన కాళ్ళు సార్ ఎట్లుంటాయంటే నూనె పోస్తే ఎట్లా మెరిసిపోతుందో ఆ మరి మెరిసిపోతుంది అగ్ని ముందు కూర్చుంటాడు. అలా కాగి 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 దాన్ని పట్టించుకున్నాడు ఏమైనా? అలాగే సిద్ధారూఢ స్వామి ఈ కష్టము నష్టము ఈ దేహానికి అర్పించాడు అంతే, నాకు సంబంధమే లేదు, నేను ఆత్మలో ఉంటాను. ఒక వెంకయ్య స్వామి కాదండి, అరుణాచలంలో రమణ మహర్షి అందరూ వినే ఉంటాం. ఆ రమణ మహర్షి కూడా తప చేస్తూ ఉంటే ఇక్కడ బొద్దింకలని ఆ పురుగులను కొట్టి రక్తం జల కారిపోతుంటే కూడా ఆయన ధ్యాసలో ఆయన ఉన్నాడు. అదే ఆయనకు ఆపరేషన్ చేశారు, సర్కోమియా అనే వ్యాధి, క్యాన్సర్ వ్యాధి అంటే దానికి ఆపరేషన్ చేశారు. చేస్తూ ఉంటే మత్తు ఇస్తే మత్తు ఎక్కలే. అది ఎలా ఉందంటే మనం దెబ్బ తగిలితే కండ కదలుతాయి కదండి, అలా అంటే శివతాండవం శివతాండవం అంటున్నాడు ఆయన. అంటే చూడండి, వాళ్ళ శరీరం పట్ల ఎటువంటి భావం కలిగి ఉంటారు, మహాత్ములు శరీర భావం ఎటువంటి భావం కలిగి ఉంటారు అనేది మనం ఇక్కడ గుర్తించాలి ఇక్కడ. అంతేగాని ఈ సాధువుల పేరుతో సన్యాసుల పేరుతో సకల సౌకర్యాలు అనుభవించే వాళ్ళతో సాధువులు కారు. వాస్తవం మన పరిస్థితి చూడండి, కాస్త చెమట పడితే మనకి అబ్బా అనిపిస్తాను, సత్యం చెప్పడానికి వచ్చాము నేను. అంటే అన్ని కూడా పరిశీలిస్తే మహాత్ములకి నిజమైన తత్వం నాకు అర్థమవుతుంది. అందుకు ఎందుకు ప్రతి ఒక్క మహాత్ముడి చేత మనం ఇక్కడ చదువుకుంటున్నామంటే అందరూ మహాత్ముల యొక్క తత్వం ఒకటే. వెంకటేశ్వర ఒకటే గొప్పవాడు కాదు, అందరూ గొప్పవాడే. ఆ భావంలో ఉన్న ప్రతి ఒక్కరు గొప్పవాడే. ఒక పని నేర్చుకున్నానికి ఆ పని అందరూ చేస్తారు అనుకోండి, అందరూ గొప్పవాడే.
ఇనుము అయస్కాంతం అయిపోయిన తర్వాత ఇనుము అంటాం దాన్ని ఏమన్నా అయస్కాంతాన్ని అంటాం. అలాగైనా దేహానికి అప్పచెప్పేశాడు. అలా సంతోషం తిరుగుతూ ఉన్నప్పుడు సిద్ధాపురం అనే ఊరికి వెళ్ళాడు. అక్కడ వెళితే ఆ చిన్న పల్లెటూరు, అందరూ చాలా పేదవాళ్ళు. ఆడికి ఒక సాయి వచ్చాడు, హఠయోగం చేసేవాడు. హఠయోగం అంటే తెలుస్తుందండి, నేను కొంచెం చూస్తూ ఉంటాం, మనం గాలి చూస్తూ ఉంటాం. గుంటలో తల వరకు పెట్టుకునేసి ఉంటారు, తల గుంటలో పెట్టేసి కాళ్ళు పైకి లేపుకుంటారు. చూసి చిన్నప్పుడు గాలి అనుకుంటాం. అట్లాంటి యోగాలు చేసేటప్పటికి అబ్బా గొప్పవాళ్ళు గొప్పవాళ్ళు అనుకుంటాం కదా మనం. అంటే అభ్యాసం ఎవరికైనా అది సంక్రమిస్తుంది. అది అతడు వచ్చాడు, ఆ హఠయోగి వచ్చి మొదలే పేదవాళ్ళు అమాయకులు. అప్పుడు పల్లెటూరు అంటే ఇప్పుడు పల్లెటూరు ఇప్పుడు వాళ్ళు కాదండి, ఇది అలా జరిగిన ఒక 70 సంవత్సరం సంగతి చెప్తాను. అంటే అంత అమాయకులుగానే ఉంటారు కదా. వాడు వచ్చి ఈ విద్యను చేసేటప్పటికీ అబ్బా ఏదో భయపడి పూజించడం మొదలుపెట్టారు. ఆయన అన్నాడు, నేను 1000 మంది జంగమాలకి నేను అర్చన చేయాలా అంటే వాళ్ళకి అన్నాలు పెట్టాలని చెప్తాం, వాళ్ళకి నేను భోజనాలు పెట్టాలా, కాబట్టి మీరందరూ డబ్బు పోగు చేసి నా చేతికి ఇవ్వమని అన్నారు. మొదలే రెక్కాడితే కానీ డొక్కాడిన పరిస్థితి ఆ పల్లెటూరు. వీడికి పోయి డబ్బులు వస్తుంది, వాడికి ఏమి అయిపోతారు? ఈరోజు కూలికి పోతే నాకు అన్నం, నేనేమి ఇస్తాము అనేప్పటికీ వాడు ఏం చేశాడంటే భయపెట్టాడు.
ఎదిగిందా?
నేను ఇవ్వకపోతే అది చేస్తా ఇది చేస్తా భయం పెట్టేటప్పటికి అందుకని చెప్పి మీరుగా నాకు ఇవ్వకపోతే రెండు నేల కానించి శీర్షాసనం అంటే తల కింద కాళ్ళు పైకి ఎత్తాం కదా, ఇలాగే ఉంటూ నేను అన్నం కూడా తిన్ను అని అని అటు చెప్పేటప్పటికి భయం వేస్తా ఉన్నాండి. ఒక ఆయన సాధువు వచ్చి వాడు అన్నం తినకపోతే వాడికి పాపం వస్తుంది కదా, వాడు మూడికేసినాడు అన్నం తిన్నాడు, మనకి పాప వస్తుందని ఒక పాప మీద ఒకటి ఉంటుంది పల్లెటూరు వాళ్ళకి, ఇప్పటికీ ఉంటుందండి. ఇంటికి వచ్చి నేను అన్నం తినను అన్నా అనుకోండి, ఏమంటాడు, ఇప్పుడు అన్నం తింటున్నాడే వాడికి ఏం కావాలి చెప్పినా అది ఇస్తూ ఉంటాం, నీకేం కావాలి కోరిక అది ఇచ్చేస్తూ ఉంటాం. మన పిల్లవాడు కూడా అన్నది మొండికేసి మనం ఏం చేస్తామంటే సరే నీకు ఎవరికి చెప్పినా ఇచ్చేస్తామని అంటాం, మన కష్టం నష్టం తీరుస్తాం కదా. అట్లా వీడు భయపడిపోయి ఏం అర్థం కాడాల. మొదలే అమాయకులు ఆ ఊరి వారంతా కూడా అన్నపానలాగా అట్లాగే ఉన్నారు. ఇంకా ఆయన తెలియదే అని సాధు మారి ఉన్నాడని చెప్పేసి వీళ్ళు తినడం మానేశారు. ఎంతకాలం మానేస్తారు? ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు కదా, గర్భవతి స్త్రీలు ఉంటారు కదా, వీళ్ళకి బాగా భయం వేసినప్పటికీ అట్లా ఆ యోగిని ఆకలితో ఉంచితే ఊరికేమో అరిష్టం వస్తుంది అని కొందరు ఉంటారు కదా పెద్దవాళ్ళ, కొందరు డబ్బు ఉండేవాళ్ళ, అరిష్టం వస్తుంది కాబట్టి మీరు డబ్బులు చేసేవ్వండి. సద్గురు శాస్త్రంలో కులకరణ చేసినట్టుగా ఏదో ఒక పని పెడతాడు, మీరు సందాలు ఇవ్వాలి. అయ్యా మా కుడికి లేదు, నీ కుడికి లేదు, నేను అప్పిస్తా వడ్డీకి, నువ్వు తెచ్చేస్తాను.
అట్లా కొంచెం పెద్దలు వాడికి ఏముంది, కీడు వచ్చేసి ఊరు నాశనం అయిపోతుంది అని భయపడేటప్పటికి ఆ సమయంలో ఈయన అడుగు పెట్టాడు సిద్ధారూఢుడు తన ఊరికి. వచ్చిన తర్వాత అంతా తెలుసుకున్నాడు. ఇదే సంగతి, ఈ ఊరు సంగతి. సరే ముందు వాడికి చెప్పండి, అట్లాగే ఇస్తాములే అని చెప్పండి. ముందు వాడు దీక్ష మానతాడు, వాడు ఆనందం అంటాడు, ముందు మీరు ఆనందం తినండి. అర్థమైంది అనుకుంటున్నా. ఎంతమంది ఆకలితో ఉన్నారు కదా, ముందు వాడి మాట చెప్పండి, వాడికి ఆనందం అంటాడు, మీకు ఏ పాపం రాదు, మీరు ఆనందం తిన్నారు. వెంటనే వాడు అడుగు కూర్చున్న తర్వాత వాడు వెళ్ళిపోయాడు. నువ్వు యోగి అంటున్నావు, ఏది హఠయోగి అంటున్నావు కదా, నువ్వు గొప్ప యోగి అన్నావు. యోగి జంగమ పదం జగదర్పితమైనది. అంటే అప్పుడు యోగం అంటే జంగమాలు అంటే తెలుసు కదే, శివలింగం బెళ్ళ వేసుకుంటారు, వాళ్ళ వేషధారలో ఉంటారు. దాని అర్థం ఏంటి? జంగమములు అంటే జగత్ అర్పితమైనది, జగత్ అర్పితమైనది. సరే, జంగం అంటే మనకు అర్థం కాదు కాబట్టి ఒక సన్యాసి అనుకున్నాం. నేను సన్యాసి వేషం వేసుకున్నాను, సన్యాసి అంటున్నా నేను, నా వేషం అలాగే ఉంది. నేను సన్యాసి వేషం వేసుకుంటూ నేను డబ్బులు అడగడం ఏంటి? అర్థమైందా? నేను సన్యాసి వేసుకుంటుంది, నేను సాధువు అంటుంది. నేను ఊర్లోకి కోళ్ళమిట్ట అడిగి పెడుతుంది, నేను ఇక్కడ గుడికాడ కూర్చొని నాకు అది ఇవ్వాలా అది ఇవ్వాలా అని అడగడంలో అర్థం ఉంటుందా? ఈ సన్యాసం గుర్తు ఏంటి? జగత్ అర్పితమైనది. కాషాయ రంగు త్యాగానికి గుర్తు. నేను అది చేసిన తర్వాత ఈ జగత్ అర్పితం, భగవంతుడికి అర్పితం ఉండాలి నా జీవితం అంతా కూడా. అర్పితంగా తీసుకోవడం ఏంటి? మీ ఇంటికి వస్తే ఏమి ఇస్తావు, మా ఇంటికి వస్తే ఏం చేస్తావు అనుకుంటే ఆ సాధువు యొక్క లక్షణం ఎలా ఉంటుంది? నేను మీ ఇంటికి వస్తా, వచ్చేదానికి డబ్బు ఎంత ఇస్తావు అంటున్నారు నేటి సాధువు కొంతమంది. నేను అందరం చెప్పలేం కదండి. నేను మీ ఊరికి వస్తా, మీరు ఎంత వసూలు చేసి ఇస్తారు అనే వాళ్ళు కొంతమంది ఉన్నారు. మరి ఆ వేసుకున్న దానికి అర్థం ఉంది అసలు? అది చెప్తున్నాడు, జంగములు అంటే జగత్ అర్పితమైనది. అటువంటప్పుడు నువ్వు ఏ జంగమును తృప్తిపరుస్తావు? నువ్వేమన్నావు? 1000 మందికి జంగములకి నేను అన్నం పెడతాను అన్నావు. నిజమైన జంగముడు జగత్ అర్పితమైన వాడు, వాడికి నువ్వు అన్నం పెట్టడం ఏంటి? అర్థమైందా లేదా? వాడి సత్యానందంలో ఉంటావు, వాడికి నువ్వు ఆనందం కలిగించడం ఏమిటి? ఏసీలో ఉన్న వాడికి ఇసరకరిస్తే ఎలా ఉంటుంది? ఏసీలో ఉన్నాడు వాడు, నేను ఇసరకరిస్తానంటే వాడు ఏసీలో ఉన్నాడు, వాడికి ఎందుకు ఇసరకారు వాడికి? కాబట్టి జగదర్పైనది. అటువంటి వాడికి నువ్వే తృప్తిపరుస్తావు. పోనీ జంగముడు శుద్ధాదితో కూడిన వాడైతే, అంటే ఆ సన్యాసం పద్ధతి జంగముడు అంటే ఆ ప్రాంతంలో కర్ణాటకలో జంగములు అంటారండి.
అందుకని మనం ఏదో సన్యాసి అనుకుంటాం. సన్యాసికి నిజంగా ఆకలి అయిన వాడితే వాడు పూజకి యోగుడు కాదు. వాడు నిరంతరం ఆకలు ఆకలు 10 10 పరమాలు కావాలంటే వాడైన పూజకి అర్హుడు. వెంకటేశ్వర ఉన్నాడు, వెంకటేశ్వరకి వచ్చి స్వీట్ తెచ్చిస్తేనే విషం అన్నాడు ఆయన. ఆయన నిజమైన సాధు. వెంకటేశ్వరకి స్వీట్ ఇచ్చిన వాళ్ళు ఎవరు? ఋషికేశ్ వచ్చిన వాడు సాధువు, వాళ్ళు తెచ్చారు స్వీట్. అంటే వాడు అంటే ఇక్కడ విమర్శించడం కాదని మనం పరిపక్వ చూసుకుంటున్నాం. ఆయన చెప్పాడు నాకు అది విషయం అన్నాడు. అది తీసుకుంటే ఆయన స్వామి ఎట్లా అవుతాడు? ఆయన కారాన్ని అది తిన్నవాడు, పచ్చి కారం తిన్నవాడు ఆయన. ఆయనకి స్వీట్ ఏంది, కారం ఏంది? కాబట్టి అటువంటి ఆకలితో ఉండేవాడు వాడు పూజకు అర్హుడు కాడు. కాబట్టి అటువంటి ఆకలితో ఉన్నావు కాబట్టి పూజ అర్హుడు కాడు ఇందాక చెప్తున్నాడు. ఒకవేళ అతడు ఆకలి లేనివాడు అనుకుందాం, ఇప్పుడు వెంకటేశ్వర ఆకలి లేనివాడు అనుకుందాం. అనుకున్నప్పుడు ఎప్పుడు తృప్తిగా ఉంటాడు కదా, వాడికి అన్నం పెట్టడం ఏంటి? ఇప్పుడు చెప్పున్నాడు ఏసీలో వాడికి ఫ్యాన్ ఎందుకు ఇవ్వడం? వెంకటేశ్వర స్వామి అన్ని జయించాడు, అంటే అరిసెలుగా జయించాడు, జిహ్వం జయించాడు. ఆయన ఇప్పుడు జిహ్వం చేసిన వాడికి నువ్వు కారం పెడితే ఏమి, స్వీట్ పెడితే ఏమి, అంత ఒకటే వాడికి పెట్టకపోయినా వాడు గమ్మున ఉంటాడు వాడు. అందుకే అండి అవధూతాన్ని మనం చూడాలి. రమణ మహర్షి జీవితాన్ని మనం చూస్తే మనకి తెలిసింది వాటిలో పక్కన ఉన్నాడు కాబట్టి ఆ జీవితం ఎలా ఉంటుందో, ఆహారానికి పోయినప్పుడు ఏం పెడతాడా ఏం చేయాలా తీసుకోవడమే. కాబట్టి అటువంటి వాడికి నువ్వు తృప్తిపరచలేవు. అంటే వాడి అన్నాలతో ఏం ప్రయోజనం? ఇవి చెప్పేటప్పుడు వచ్చాడు నాకు ఒక అనుకుని మాట నోరెత్తల ఆ వచ్చిన హఠయోగి వాడి బండారం బయటపడిపోయింది కదా, ఇంకోవాడు అక్కడ ఎందుకుంటాడా? నాకు తిండికి లేక పని చేయలేక ఇలా ఆకలి కోసం ఇట్లా ఇట్లా మోసం చేసి బతుకుతున్నా అన్నాడు. అలా ఇతరులు మోసం చేసి నువ్వు బతకదు. నీ కాయ కష్టం చేసే శక్తి నీకుంది, చేసుకొని బతుకు. నువ్వు ఈ వేషం వేసుకొని నువ్వు ప్రజలను మోసి నువ్వు జీవించడం ఏమిటి? అందుకే ఒక ఆయన అంటాడండి, సులభంగా బతకడానికి ఒకటి రాజకీయం అంట, ఒకటి ఈ సన్యాసి వేషం అంట, కష్టం లేకుండా బతకడానికి అని పెద్దలు అంటారండి. మరి ఇది విమర్శ కాదు, వాస్తవం చెప్పుకుంటున్నాను ఇక్కడ. అంటే సులభంగా మోసపోవడానికి, మోసపుచ్చాలంటే వేషం మార్చచ్చు, ఎందుకంటే మోసపోయే జనాలు ఉంటారు కాబట్టి. అంటే ఆలోచన తత్వం లేనివాడు కాబట్టి. లేకపోతే ఇంతమంది దొంగ సాములు రారండి. ఒక్కొక్క ఊళ్ళో ఇన్ని దొంగ సాములు వచ్చి వాళ్ళు బండారం బయటపడి ఎలా పారిపోతున్నారు కాబట్టి. అంటే ఏంటి, స్వామి యొక్క నిజత్వం మనకు తెలియలేకపోవడం వల్ల. స్వామి అంటే ఎవరు తెలియదు, గురువు అంటే ఎవరు అవగాహన లేదు. ప్రతివాడు గురువే, ప్రతివాడు స్వామి.
అంటే గుళ్ళో ఉండే స్వామి అని పిలవద్దు అని చెప్పలే, గుళ్ళో ఉండే వాళ్ళని సంగతి చెప్పడంలే, బయట స్వామిని ప్రచారం చేస్తున్న వాళ్ళ సంగతి మనం మాట్లాడుకుంటున్నాం ఇక్కడ. అంటే గుళ్ళో ఉండే స్వామి అనకూడదా అని అంటారు మన ప్రశ్న. మళ్ళీ దేవాలయ పూజారి స్వామి అనొద్దని చెప్పడం లే, స్వామిని తనకు తానుగా బిరుదు తెలుసుకుని తిరుగుతూ ఉంటారు చూసా, ఆశ్రమాలు పెట్టుకుని మఠాలు పెట్టుకొని వాళ్ళ సంగతి మాట్లాడుకుంటున్నాం. చూడండి, అంతా భ్రాంతి, అన్నీ వదిలిపెట్టాలంటారండి వాళ్ళు. వాళ్ళ చేతుల్లో మాత్రం ఉంగరాలు కడియాలు ఉంటాయండి. మీరు టీవీలో చూడండి తెలుస్తుంది మీకు. మొత్తం కడియాలు లాకెట్ బ్రహ్మాండంగా ఉంటాయి, అన్ని భ్రాంతి అన్నీ వదిలిపెట్టాలంటాడు. ఇంకొకటి ఉన్నారండి, ఈ దాంపత్య జీవితం పరమ తేడా అంటారండి. భార్య భర్త ఇద్దరు కూర్చొని కూర్చొని ఉంటారు. వచ్చిన మాత్రం ఎవరు వివాహం చేసుకోకూడదు. అర్థమైంది సార్ మీకు అయితే అర్థం? పది మంది కూర్చొని ఉంటారు వాళ్ళు ఇద్దరేమో, మీరు మాత్రం సన్యాసులు ఉన్నాడు అంటే తను పాటిస్తున్నారా? యూతే పాటిస్తున్నారండి, ముసలోళ్ళు కాదు, యువకులే పాటిస్తున్నారు. అంటే సరే ఆలోచన తత్వం లేదండి. ఆలోచనతత్వం కలిగింపు చేసేదే ఈ సత్సంగం. అందుకే భారతము, భాగవతము, పెరియ పురాణము, ఆళ్వారి చరిత్ర, మహాత్మ చరిత్ర సదా మన పెద్దలు చెప్పారండి. అది తెలుసుకుంటే ఒరే ఇది సత్యము, ఇది అసత్యము, ఏది అసత్యం అనేది మనం తెలుసుకుంటుంది మనం ఇక్కడ. అందుకని చూడండి, ఇవంతా పుక్కింటి పురాణాలు అంటారండి. ఇప్పుడు ఇంతకుముందు మన ఋషులు మనోశక్తితోనే తెలుసుకుంటారు. మనోశక్తిని ఒక వస్తువుని ఇక్కడి నుంచి కదిలించగలరు. వాళ్ళు చెప్తే అబ్బా వాళ్ళంతా అది ఎంత ఉంటుందన్నారు. ఎవడు అమెరికా వాడో ఇలా లండన్ వాడో ఒక సైంటిస్ట్ చేశాడు అనుకోండి, అబ్బా భలే చేశాడు వాడు అంటాడు. వాడు చేయకముందే వాడు ఎప్పుడు మనవాడు ఎప్పుడో చేసుకున్నారు. గ్రహ కూడా లెక్క పెడుతున్నారు వాళ్ళు. కొంతమంది ఇప్పుడు ఎప్పుడు రాసిందే కదా, ఇప్పుడే కొత్తగా అనుకుంటున్నాం. వాళ్ళు ఎప్పుడే కనిపెట్టేస్తున్నారు వాళ్ళు. వాళ్ళ సంగతి నాకొద్దు అంటున్నారు నేటి యువత కూడా చాలామంది. నేను అందమని చెప్పలేదు. అంటే ఇక్కడ యోచనాతత్వం లేకపోవడమే. ప్రతి ఒక్కటి ఆలోచించు, చూడు, ఆలోచించు, సత్యాన్ని గ్రహించు, అసత్యాన్ని విడిచిపెట్టు. నువ్వు ఏది సమాజం అంటే సమాజంలో ఉన్నావు, అన్నీ చూడాల్సిందే. కళ్ళు మూసుకుని ఎలా జీవించగలం మనం? అలా ఎప్పుడు సత్యం గ్రహిస్తావో ఇటువంటి హఠయోగులు ఆ యోగులు అనేవి రారండి. గాలిలో వస్తువు సృష్టిస్తే ఆయన ఒక దేవుడు, విభూతి ఇట్లా సృష్టిస్తే ఆయన ఒక దేవుడు. ఎలా నిరూపణ అవుతుంది? అది వాడికి శక్తి అంతే. ఇప్పుడు దేవుడు అంటే జ్ఞానం, సంపూర్ణ జ్ఞానం కలిగిన వాడు, సమత్వభావం కలిగిన వాడు, సర్వవ్యాపకత్వం కలిగిన వాడు, సర్వ సమర్థత్వం కలిగిన వాడు. నువ్వు విభూతి ఇవ్వడమా ఉంగరం ఇవ్వడం కాదు, కరువు కాట కాదు లేకుండా చెయ్యి, ఎవరిని ఆకలితో ఉంచకుండా చెయ్యి, నీలో శక్తి ఉంటే.
అంటే ప్రకటించుకున్నావు కాబట్టి, నేను దేవుడిని ప్రకటించుకున్నావు కాబట్టి. నువ్వు ప్రకటించకపోతే నీ పాటికి నువ్వు అంటే ఏ బాధలే, నీ పాటికి నువ్వు ఆ బిజినెస్ తీసుకుంటూ నువ్వు డబ్బు సంపాదించుకో, కీర్తి సంపాదించుకో, అధికారం పెట్టుకో, ఏ ప్రాబ్లం లేదు. కానీ దేవుడు అనే పదం మాత్రం రాదు. బాగా పాయింట్ గుర్తుపెట్టుకో. నేను దివ్యశక్తులు పొందానండి, నేను ప్రదర్శించుకుంటాను, జనాన్ని సమకరించుకుంటాను, భవంతులు కట్టుకుంటాను, పేరు సంపాదించుకుంటాను, ఏమీ ఇబ్బంది లేదు. కానీ దేవుడు అనే పదం మాత్రం దాన్ని చొప్పించబాక. ఆయన ఎందుకు పాపం నువ్వు చేసే కార్యకలాపం ఆయన ఎందుకు మధ్యలో లాగడం పాపం. నువ్వు చేసుకుంటున్నావు, నువ్వే చెప్పుకో, నీ పేరు చెప్పుకో, నేను చేశానండి అని చెప్పుకో. కాదండి, దేవుడు నా చేత చేపిస్తున్నాడు, దేవుడు నేను మాత్రం చెప్పాలి. ఈ బంధం మొత్తం బయటపడేవాడికి ఇంకేముందా? పారిపోయాడు. అంటే చిన్న పల్లెటూరులో వాస్తవం తెలుసుకోవడం కోసంగా ఈ సిద్ధుడు మనకు చెప్పి తెలిసేది వాస్తవాన్ని తెలియజెప్పడమే మహాత్మ యొక్క లక్షణము. కాబట్టి మనం వాస్తవం సత్యం తెలుసుకోవాలంటే మహాత్ముల చరిత్రని మనం వినవాలి, చదవాలి. వెంటనే ఈ హార్డ్ ఏం చేశాడు, ఇంకేం మన పప్పులు ఇక్కడ ఉడకరా అనేసి, సార్ నమస్కారము, నేను వేరే ఊరు చూసుకుంటాను, అయినా ఇటువంటి ప్రదర్శన నేను ఇంక చేయను, ఇంకా ముఖం చూపించలేక ఇంక ఊళ్ళో వాళ్ళకి ఏం ముఖం చూపిస్తాడు, ఇంకా రాత్రి రాత్రి పారిపోయాడు. ఇటువంటి వాళ్ళు సమాజంలో ఈ నేటి కాల పరిస్థితుల్లో చాలా ఎక్కువ మంది ఉన్నారండి. వేషం వేసుకున్న వాళ్ళు ఉన్నారు, వేషం వేసుకోకుండా ఇలా ప్రవర్తించే వాళ్ళు ఉన్నారు. మాట ఏదైతే ఉందో చేతలు అదే ఉండాలి. చేత ఒక విధంగా, మాట ఒక విధంగా ఉండాలి. నువ్వు మాట్లాడొద్దు, నువ్వేమైనా చేసుకో అంటే చెప్పేది ఒకటి చేసేది ఒకటి అనే పదం ఉండకూడదు. అందుకే మన దసరా వేషాలు వేస్తారు. ఇంతకుముందు దసరా వేషాలు 9 రోజులు వేషాలు వేసేవాళ్ళు, పగటి వేషగాలు అంటారు కదండి. వాళ్ళు 7 రోజులు బాగా వేషాలు వేశారు. 8వ రోజు సన్యాసి వేషం వేసుకొచ్చాడు ఒక రాజుగారి దగ్గరికి. అంటే రాజుగారి దగ్గర రోజు ప్రదర్శన అనమాట. భలే చేసే భలే అంటే వాళ్ళు వేషాలు బాగుంటాయి కదా. 8వ రోజు సన్యాసి వేషం వచ్చాడు. అబ్బా, రాజుగారికి పొంగిపోయాడు. 7 రోజులు బ్రహ్మాండంగా చేశాడు కదా అని చెప్పి మెడలో ఉన్న హారాన్ని తీసి ఇచ్చాడు. నాకొద్దు మహాప్రభు అన్నాడు. ఎవరు? ఆ వేషగాడే. నాకొద్దు మహాప్రభు అన్నాడు. దాని పేరు వచ్చింది, చేసుకున్నాడు. ఇంకా లాస్ట్ రోజు పిట్టల దొర వేషం వేసుకొచ్చాడు. అంటే బాగా నవ్వించాలి కదా లాస్ట్లో, ఎక్కువ నవ్వించాలంటే పిట్టల దొర వేషం వేసుకోవాలి. అంటే గుడ్డలు కూడా అచ్చి పెరుగుకున్న టోపీ ఒకటి పెట్టుకొని, విజలు ఒకటి వేసుకుంటా, కర్ర చేతులు పెట్టుకుంటా, ఏదో మంత్రాలు మా చేస్తున్నట్టుగా వచ్చాడనమాట. వచ్చేటప్పటికి 4 బంగారు కాసులు ఇచ్చాడు.
రాజుగారు నేను ఇచ్చారు హారం, అది ఇవ్వండి అన్నాడు. అదే నేను వద్దన్నా కదా అన్నాడు. అంటే ఏంటి స్వామి, నేను ఏ వేషంతో వచ్చాను? నేను సన్యాసి వేషంతో వచ్చాను. మన సన్యాసి బంగారు తాకూడదు కదా, అందుకని తీసుకోలేదు. ఇవన్నీ మనం ఆనందించాం. ఇదే రామకృష్ణ పరమహంస ఇలాంటి విద్యలు చేసేవాడిని, అంటే నీళ్ళ నడిచేవాడు అనమాట. వాడు రామకృష్ణ ఎక్కడ ఉన్నాడు? కలకత్తాలో. అక్కడ బేలూరు మఠం ఉండేది. ఆడ గంగా నది ఉంది. నది దాటాలంటే పడవ. మనకి ఇంతకుముందు బ్రిడ్జి లేకపోతే మన్నారపురం పడవలో పోయినట్టుగా మీరు పోయింటారు. పడవలు అప్పుడు పావలిస్తే పడవ దాటేస్తూ ఉన్నాడు. ఇతడు గొప్పగా ఆ పక్క చెప్పకి నీళ్ళ నడిచి వచ్చాడు అనమాట. ఒక యోగి రామకృష్ణ పరమహంస చూపించుకోవడం కోసంగా. అందులో చూడు, నేను నీళ్ళ నడిచి వచ్చాను అన్నాడు. మరి ఈ విద్య నేర్చుకోవడానికి ఎన్ని సంవత్సరాలు పట్టింది అన్నాడు. 12 సంవత్సరాలు పట్టింది అన్నాడు. మరి పాపిస్తోడా, పావలేస్తే దాటేస్తావు, దానికోసంగా నువ్వు 12 సంవత్సరాలు కష్టపడ్డావు,
ఓహో!
ఏ ఉపయోగం నీకు? ఆ 12 సంవత్సరాలు నువ్వు భగవంతుని ప్రార్థించుంటే నువ్వే దేవుడు అయిపోయి ఉంటావు.
ఏ.
అర్థమైంది అనుకుంటాను. అందుకని అటువంటి మహిమల జోలికి మనం రాదు. ఎందుకంటే ఈ హఠయోగి బండారాన్ని మహాత్ములందరూ కానీ ఒక ఈయనే కాదు, వెంకటేశ్వర కూడా చేశాడు. ఇటువంటి సాధులు దొంగ సాధులు వస్తే వాళ్ళ బండారం బయట పెట్టాడు. అలాగే బాబా చేశాడు, వీరబ్రహ్మంగారు చేశారు. ఎవరు చేయలేదు? రాఘవేంద్ర స్వామి చేయలేదా? ఆయనే చేశాడు. కాబట్టి మనం జాగ్రత్త పడాలి. ఎంతైనా మనం అజాగ్రత్తలోనే ఉంటున్నాం. ఎందుకని ఏం చెప్తున్నానంటే, మన టీవీలో భక్తి టీవీలో చూడండి, దాంట్లో ఈ యంత్రం కొనండి 1000 రూపాయలు, భార్యాభర్తలు జగడమా వారంలో తీరిపోతుంది, అప్పుల్లో ఉన్నావా ఒక వారం తీరిపోతుంది, కోర్టు కేసుల్లో ఉన్నావా ఒక వారం తీరిపోతుంది. అంతే, ఒక వారమే, ఒక్క వారం 20 రోజులు కూడా లేదండి. మరి వాడు ఎందుకు వేస్తున్నాడు అంటే యాడ్? ఒక యాడ్ వేయాలంటే ఎంత ఖర్చు ఆలోచించండి. టీవీలో ప్రకటన ఇవ్వాలంటే ఎంత ఖర్చు ఉంటుంది? మన ఎస్ఎస్ ఛానల్ ఉంది, ఈ మాదిరిగా కోళ్ళమిట్టలో ఆరాధన జరుగును, అందరూ రండి అని 2 లైన్లు ఇవ్వండి, ఎంత డబ్బులు అడుగుతాడు? కనీసం 2000 అడుగుతాడు. ఏది ఒక 10,000 వేయడానికే. మన టీవీ ప్రకటనలో రోజు వస్తూ ఉంది. ఆ 2 లైన్లు ఎంతసేపు ఉంటుంది? ఒక్క నిమిషం ఉంటే ఎక్కువ. మన ఈ టీవీలో వాటిలో 1 నిమిషం ఉంటుంది ఆ ప్రకటన. 1 నిమిషం టీవీ అంటే ప్రపంచం మొత్తం. మన ఛానల్ అంటే సూళ్లూరుపేట వరకే, సూళ్లూరుపేట వరకే 2000 అడిగినట్టు. ఇంకా ప్రపంచమంతా యాడ్ చూడాలంటే ఎన్ని లక్షలు ఉంటుంది?
అప్పుడు 1000 రూపాయలు పెట్టాడు ఇక్కడ. అంటే కొన్ని కోట్లు వస్తే తప్ప లక్షలకు అడ్వర్టైజ్మెంట్ చేయడు అని ఆలోచన లేదే. వాడు వేస్తానే ఉంటాడు, తీసుకునేవాడు తీసుకుంటూనే ఉన్నారు. మరి అన్ని పరిష్కారం అయితే ఇంకా పోలీస్ స్టేషన్ ఎందుకు, కోర్టులు ఎందుకు, అసలు కష్టపడడం ఎందుకు? గమని ఇంట్లో కూర్చొని ఆ యంత్రం కొనుక్కుంటే అప్పులు తీరిపోతాయి కదా. ఇట్లా ఆలోచించాలి. అదే అటువంటి బండారాన్ని బయటపడడానికి ఇటువంటి మహాత్ములు వచ్చారండి. సమాజం ఇన్ని జరుగుతున్నప్పటికీ కూడా ఇంకా దాని మీద మొగ్గుతున్నారు. ఒకటి ఆశ, ఆలోచించడం లేదు. నేను మోసపోయానండి చిన్నప్పుడు. ఇక్కడ ఒక సాయి ఫైనాన్స్ లోన్ పెట్టాడండి ఏడాడు, సగం వేలకే ఒక వస్తువు ఇస్తామని,
అవును.
సగం వేలకే ఒక వస్తువు ఇస్తాను. అప్పుడు మూడు కదేనా, ఒక సైకిల్ కొందామనేసి సగం డబ్బులు కట్టా, వారానికి లేడు. ఆలోచించబడలా, సగం డబ్బుకు సైకిల్ ఎట్లా వస్తుంది ఆయన?
మేము
చూడండి, పోనీ ఇప్పటికీ జరుగుతూనే ఉంది కదా. కానీ మోసపోకుండా ఎవరు అనుకుంటున్నారు? చీట్లు కట్టుకుంటున్నారు. మీరు వడ్డీ బ్యాంకులు ఎంత 7%, 8%, నేను 12% ఇస్తున్నా అనేటప్పటికీ ఆ ఫండ్స్ డబ్బు ఎత్తి పెట్టేస్తుంది. వాడు ఒక సంవత్సరం ఇస్తాడంట కరెక్ట్గా. ఇస్తే నాకు ఆశ పుట్టినలా, నాకు వచ్చే డబ్బులు ఇంటికి తీసుకుపోను, ఆ అడ్డాలు పెట్టేస్తా. నేను 5 లక్షలు పెట్టానండి, వాడు సంవత్సరానికి 10 లక్షలు ఇచ్చేసాడు నాకు. సంవత్సరం ఇచ్చాడే అని ఈ 10 లక్షల రూపాయలు పెట్టేశా. గోయిందా.
కొంతమంది భార్య భర్తలు తెలియకుండా ఏడు దగ్గర ఆయన ఇద్దరి దగ్గర తీసుకోండి.
ఇది ఆధ్యాత్మిక మోసం కాదు, అంటే వేషం వేసుకుని మోసాలు, వేషం లేకుండా మోసాలు చెప్పారు. అదే దాని గురించి వివరించుకోవడం అండి ఇది. కాబట్టి అటువంటి బారిన మనం పడకుండా మహాత్మ జీవితాన్ని, వెంకటేశ్వర యొక్క జీవితాన్ని మనం నిరంతరం శ్రవణము చదువుతుంటే ఇతర సంగతి మనకు వద్దు, మనం పడకుండా ఉంటే చాలు, మనం మురికి తగిలించుకోకుండా చాలు. వాడి ఊరికి వాడిస్తే వాడి కర్మ కాబట్టి వాడి కర్మ ఎదుటి వారి కర్మ మన బాధ్యత కాదు. మనం ఆ వల్ల చిక్కుకోకుండా ఉండడానికే హరి యొక్క బండారాన్ని బయటపెట్టాడు. ఈ సత్యాన్ని తెలుసుకోవడం కోసంగా దీనికి మనం ఎంతో కృతజ్ఞత. స్వస్తి. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అవధూత వెంకటేశ్వర మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు సిద్ధారూఢ స్వామి మహారాజ్ కీ.
జై.